500 సంవత్సరాల హిందువుల కల సాకారమయ్యే శుభతరుణం ఈ నెల 22వ తేదీ Ayodhya శ్రీ బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా కాకినాడ జిల్లా pithapuram లో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో Sri Rama rajya sobha yatra స్థానిక సుప్రసిద్ధ శైవక్షేత్రం పాదగయ దేవస్థానం నుండి మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమవుతుంది అని తెలియజేయు గోడపత్రాలను పాదగయ దేవస్థానం చైర్మన్ ఆగంటి ప్రభాకరరావు చేతుల మీదుగా ఆవిష్కరించి యావత్ హిందువులకు జనవరి 22వ తేదీ సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు జరుగు శ్రీరామరాజ్య శోభాయాత్రలో పాల్గొనాలి అని ఆహ్వానించారు విశ్వ హిందూ పరిషత్ వెంకటేశ్వరరావు.
దేవాలయ ధర్మాదాయ సభలో ఈరోజు విశ్వ హిందూ పరిషత్.
శ్రీరామచంద్ర ప్రభు की జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత, అఖండ భారత్ की జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. 500 సంవత్సరాల హిందువుల కల నేటితో సాకారమైన వేళ మోడీ గారికి మనం అందరి యావత్ హిందువులందరూ కూడా మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ శుభ సందర్భంగా మన pithapuramలో శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. పాదగయ 22వ తారీఖున పాదగయ పుణ్యక్షేత్రంలో మధ్యాహ్నం 3 గంటలకు అంగరంగ వైభవంగా పాదయాత్ర కింద స్త్రీలు, మహిళలు, పురుషులు అందరూ కూడా యావత్ మంది ప్రపంచంలో హిందూ ప్రపంచంలో అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. 500 సంవత్సరాల కల కాబట్టి యావత్ హిందువులందరూ కూడా బయటకు వచ్చి ఆ యొక్క మహోత్సవాన్ని మనందరం కూడా వేడుకగా చేసుకోవాలి. రామజ్యోతులు వెలిగించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా శిరస్సుపై రామాక్షంతలు ధరించాలి. ప్రతి ఒక్కరు కూడా శ్రీరామనామ జపాన్ని ధరించాలి. అలాగే హనుమాన్ చాలీసాని కూడా ప్రతి ఒక్కరు కూడా పఠించాలి. ఆ రోజు ఇది ట్రస్ట్ కూడా నిర్మాణం చేసింది కాబట్టి యావత్ హిందువులందరూ కూడా ఇందులో భాగస్వాములై మన ధర్మాన్ని, మన ఔన్నత్యాన్ని కూడా ప్రపంచమంతటా కూడా చాటి చెప్పాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై భారత్, జై గోమాత.
ఓం నమః శివాయ, జై శ్రీరామ్. ఈరోజు శ్రీ ఉమాకుక్కుటేశ్వర స్వామి దేవస్థానంలో ఈ బాలరాముడి Ayodhyaలో బాలరాముడి ప్రతిష్ట సందర్భంగా ఈ పాంప్లెట్లు విశ్వ హిందూ పరిషత్ దువ్వా వెంకటేశ్వర గారు నా చేతుల మీదుగా ఈ పాంప్లెట్ ఆవిష్కరించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. యావత్ భారతదేశం చిరకాల కోరిక రామ మందిరం. ఈ రామ మందిరం కలను సాకారం చేసిన గౌరవ మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ 22వ తారీఖున ప్రతి ఒక్కరు కూడా 3 గంటలకల్లా ఈ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం చేరుకుంటే ఇక నుంచి ఈ స్వామివారి ప్రతిమలతో ఊర pithapuram పురమంతా కూడా స్వామివారి నామాన్ని జపిస్తూ యాత్ర చేయడానికి ఈ పెద్దలందరూ కూడా సంకల్పించున్నారు. ఈ కార్యక్రమంలో మేము, మా పాలక మండలి, అలాగే మా దేవస్థాన సిబ్బంది కూడా పాల్గొంటారు. కావున యావన మంది ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీరాముని ఆశీస్సులు మీరందరూ పొందాలని, మన చిరకాల కోరిక తీరే రోజు కాబట్టి మీరందరూ కూడా దీనిని ఒక పండగ వాతావరణం, అంటే దీపావళి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు రాత్రి ప్రతి ఇంట్లోని కూడా దీపాలు వెలిగించి మన భక్తిని చాటాలని, మన దేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకి చాటి చెప్పాలనేసి కోరుకుంటూ జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. యావత్ హిందూ లోకమంతా కూడా పండగగా జరుపుకునే సుదినం 22వ తారీఖున ఈ బాలరాముడి యొక్క ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రమిదలు వెలిగించి ఇంట్లో Ayodhya ప్రాంగణంలో ఉన్నట్టుగా మనం భావిస్తూ ఈ కార్యక్రమాన్ని జై శ్రీరామ్ అని తప్పనిసరిగా మనం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి విశ్వ హిందూ పరిషత్ వారికి, వెంకట్ గారికి మరియు ఆలయ చైర్మన్ ఆగంటి ప్రభాకర్ రావు గారికి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ వార్తను అందరికీ చేరవేయండి. జై శ్రీరామ్.